జిల్లాలో మొక్కజొన్న పంట రైతులకు క్వింటాకు మూడు వేల మూడు వందల రూపాయలు గిట్టుబాటు ధర కల్పించాలని, మార్కెఫెడ్ ద్వారా కొనుగోలు చేయాలని కోరుతూ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకుల ఆధ్వర్యంలో నంద్యాల జిల్లా కలెక్టరేట్ కార్యాలయం ముందు ధర్నా నిర్వహించి ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్ రాజ్ కుమార్కి వినతి పత్రం ఇవ్వడం జరిగింది.
ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యదర్శి రంగనాయుడు మాట్లాడుతూ జిల్లాలోని నందికొట్కూరు, ఆళ్లగడ్డ, బనగానపల్లె, ఆత్మకూరు, పాణ్యం నియోజకవర్గాలలోని మండలాలలో సుమారు ఇరవై వేల హెక్టార్లలో మొక్కజొన్న పంటను రైతులు పండించారని తెలిపారు. పంటలు చేతికి వచ్చే సమయంలో అధిక వర్షాలతో రైతులు తీవ్రంగా నష్టపోయారన్నారు. ప్రభుత్వము మార్కెట్ ద్వారా రైతు కేంద్రాలలో మొక్కజొన్న పంటను కొనుగోలు చేసి క్వింటాకు మూడు వేల మూడు వందల రూపాయలు అందించి ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేశారు. దళారీ వ్యవస్థ లేకుండా వ్యవసాయ అధికారులు చర్యలు చేపట్టి పంట నష్టపోయిన రైతులకు ఎకరాకు నలభై వేల రూపాయలు ఇచ్చి ఆదుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి బాబా ఫక్రుద్దీన్, రైతు సంఘం జిల్లా కార్యదర్శి సోమన్న, ఏఐటియుసి జిల్లా ఆర్గనైజింగ్ కార్యదర్శి బాలకృష్ణ, గోస్పాడు మండల సిపిఐ కార్యదర్శి హరినాథ్, సహాయ కార్యదర్శి జిలాని బాషా, రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి నరసింహులు, సిపిఐ సీనియర్ నాయకులు సంజీవులు, పాములేటి, ఏఐఎస్ఎఫ్ జిల్లా కార్యదర్శి ధనుంజయ్ తదితరులు పాల్గొన్నారు.
వర్షాలతో ఇబ్బంది పడుతూ ఉన్న సందర్భంలో పంటలు వేయడం జరిగింది. అయితే వరికి అనుకూలంగా లేని పరిస్థితుల్లో మొక్కజొన్నను రైతులు ఎన్నుకొని వాటి ద్వారా లాభ లబ్ధి చేకూరాలనే ఉద్దేశంతో మొక్కజొన్న పంట వేశారు. మొక్కజొన్న పంట అధిక వర్షాల వల్ల తీవ్రంగా నష్టపోవడం జరిగింది. ఇరవై వేల ప్రభుత్వ అంచనాల ప్రకారం ఇరవై వేల హెక్టార్లు ప్రభుత్వము నష్ట రైతులు నష్టపోవడం జరిగింది. ప్రభుత్వమే ఈ కలెక్టర్ ద్వారా విచారణ జరిపించి ఎకరాకు ముప్పై ఐదు వేలు నలభై వేల రూపాయలు పంట నష్టపరిహారం ఇవ్వాలి. అదేవిధంగా పండించిన పంటకు గిట్టుబాటు ధర మూడు వేల రెండు వందల రూపాయలు నికరంగా ధర ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు ప్రధానంగా నందికొట్కూరు, ఆళ్లగడ్డ, అదేవిధంగా బనగానపల్లి ప్రాంతాల్లో మొక్కజొన్న పంటను రైతులు సాగు చేశారు. ఈ జిల్లాలో ఇరవై వేల హెక్టార్లలో మొక్కజొన్న పంట వేశారు. అయితే పంట బాగా రైతులు పండించారు. ఈ అధిక వర్షాల వల్ల పూర్తిగా పంట సర్వనాశనమైంది. ఈరోజు మార్క్ఫెడ్ సంస్థ ద్వారా ఆ రైతాంగాన్ని ఆదుకోవాలని క్వింటాల్కి మూడు వందల మూడు వేల రెండు వందల రూపాయలు ఈరోజు ధర కల్పించాలని చెప్పేసి ఈరోజు భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆంధ్రప్రదేశ్ రైతు సంఘంగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం.